బాగా సాగిపోయిన రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదండి, వాటిని అలా వదిలేయకుండా హాట్ వాటర్లో ఒకసారి ఇలా వేసి చూడండి. అవి చిన్నగా అయిపోయి చక్కగా కూడుకుపోయినట్టుగా అయిపోతాయి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇలా ట్రై చేసి చూస్తే మీకే అర్థమవుతుంది. పిండి జల్లించేటప్పుడు పిండి బయటికి పోతూ ఉంటుంది. ఎంత పెద్ద పళ్ళెం తీసుకున్నా సరే ఇలా పక్కకి పోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ టిప్ బాగా ఉపయోగపడుతుంది. ఒక గ్లాస్ కానీ స్టీల్ డబ్బా కానీ ఆ పిండి మీద బోర్లించి ఈ విధంగా అంటే చక్కగా పళ్ళెం మధ్యలో పడుతుందండి. చూస్తున్నారు కదా, అసలు అటు ఇటు కూడా ఎగిరిపోవడం కానీ పడిపోవడం కానీ జరగలేదు. ఈ హెల్దీ టిప్ మీ అందరికీ నచ్చుతుందండి. పుదీనా ఆకులను తీసుకొని ముందుగా ఐస్ క్యూబ్ ట్రేలో వేసేయండి. తర్వాత నిమ్మరసం దాని నిండా ఫిలప్ చేసేయండి. ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఆ ఐస్ క్యూబ్స్ని మనకి నచ్చినట్టుగా యూస్ చేసుకోవచ్చు. వాటితో మనం చక్కగా నిమ్మరసం కలుపుకోవచ్చు, షుగర్ వేసుకోవచ్చు. లేదు షుగర్ మేము వేసుకోము హెల్దీగా తాగుతాము అనుకున్న వాళ్ళు హనీ వేసుకోవచ్చు. ఈ లెమన్ జ్యూస్ తాగినప్పుడు నేను గమనించింది ఏంటి అంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంది, మింట్ ఫ్లేవర్. ఆ మింట్కి బదులుగా మనం తులసి ఆకులు కూడా వేసుకోవచ్చండి. తులసి ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఇందులో సబ్జా గింజలు కానీ చియా సీడ్స్ కానీ వేసుకుంటే ఇంకా హెల్దీ డ్రింక్గా మారిపోతుందండి. షుగర్కి బదులుగా ఇందాక చెప్పాను కదా, మీరు హనీ వేసుకుంటే హనీ వేసుకోవచ్చు. ఈ టిప్ నా సొంత టిప్ కాదండి, ఈ మధ్య ఒక వైరల్ అవుతున్న షార్ట్లో ఉన్న టిప్ అన్నమాట. ఈ టిప్ ప్రకారం నేను చేసి చూశాను, కాకపోతే వర్కౌట్ అవ్వలేదు. అప్లోడ్ చేసే టిప్స్ వర్కౌట్ అయితే అవుతుంది అని చెప్తాను, లేకపోతే లేదు పనికిరాని టిప్ అని చెప్పేస్తాను. ఇలా చేస్తే ఎలా వస్తాయి అనేసి మీరు ఒకసారి చూడండి. ఇలా సేమ్ అందులో ఎలా ఉందో నేను చేసి చూశాను, కాకపోతే మందంగా వచ్చేసాయి. ఏమాత్రం నాకైతే నచ్చలేదు. కష్టపడి ఇవన్నీ పెట్టి తర్వాత మళ్ళీ అప్పడాల కర్రతో చేసి చూశాను, కాకపోతే ఇది వేస్ట్ టిప్ అని చెప్పొచ్చు. ఇంత కష్టపడి చేసుకునే బదులు మన ట్రెడిషనల్ మెథడ్ ఉంది కదండి, ఒకటి ఒకటి చేసుకోవడం, అలా చేసుకోవడమే బెస్ట్ అనిపించింది. ఇక నెక్స్ట్ టిప్ అయితే ఇప్పుడు చూసేద్దాం. ఇది నా ఫేవరెట్ రెసిపీ అనమాట. ముందుగా బియ్యం రవ్వ బాగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో నెయ్యి వేసి కొబ్బరి వేసి బాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత ఒక గిన్నె రవ్వ అనుకోండి, రెండు గిన్నెలు వాటర్ పోసేసుకోవాలి. అదే గిన్నెతో బెల్లం పొడి వేసేసుకొని మరిగిన తర్వాత ఇందులో యాలకుల పొడి వేసేసి తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసి మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా రవ్వని అందులో వేసేసుకోవాలి. ఈలోపు పక్కన బొగ్గులు స్టవ్ మీద పెట్టుకుంటే నిప్పులుగా మారుతాయన్నమాట.
ఇప్పుడు రవ్వ వేసిన తర్వాత అటు ఇటు కొంచెం కలిపితే అలాగ ఉప్మా లాగా తయారైపోతుందండి. ఇందులో కింద నెయ్యి ఉంటుంది కాబట్టి పెద్దగా అంటుకోదనమాట. కరెక్ట్ ప్లేట్ ఒకటి చూసుకొని దానికి నొక్కి నొక్కి పెట్టేసి దాని మీద నిప్పులు వేసేయాలి. కింద సిమ్లో పెట్టాలి, పైన నిప్పులు కూడా అలా రెండు వైపులా వేగుతుందనమాట. ఒక టూ అవర్స్ అలా వదిలేయాలండి. స్టవ్ ఆఫ్ చేసేసి నిప్పులు కూడా తీసేసి వదిలేసిన తర్వాత ఈ విధంగా కేక్ లాగా వస్తుంది. దీని టేస్ట్ ఇంకా వర్ణించలేము, అంత టేస్టీగా ఉంటుంది. ముఖ్యంగా జర్నీస్లో పట్టుకెళ్ళొచ్చు, పిల్లలకి పెట్టొచ్చు, బ్రేక్ఫాస్ట్, స్నాక్స్, ఒకటేంటి చెప్పండి స్కూల్కి కూడా పెట్టొచ్చు. చాలా చాలా బాగుంటుంది, హెల్దీ కూడా. మీరు ఇది ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్, ఎన్నాళ్ళ నుంచో ఈ జ్యూసర్ నేను కొనుక్కోవాలి అనుకున్నాను, ఇప్పుడు కుదిరింది. నాకైతే బాగా నచ్చింది. ఈ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కూడా ట్రై చేసి చూడండి. ఏ జ్యూస్ అయినా చక్కగా పిప్పంతా ఒకవైపు వచ్చేస్తుంది, జ్యూస్ అంతా ఒకవైపు వచ్చేస్తుంది అనమాట. మీరు చూస్తున్న ఈ బటన్ స్టాప్లర్ చాలా యూస్ఫుల్ అండి. దీని లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. నేను కొన్నదైతే కొంచెం చీప్గా ఉండి క్వాలిటీ తక్కువగా ఉంది. నేను మంచి లింక్ చూసి డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కూడా ఒకసారి చెక్ చేసుకొని రేటింగ్స్ అవి చూసి ఆర్డర్ పెట్టుకోండి. ఇదైతే యూస్ఫుల్ అని చెప్తాను, ఎందుకంటే సింపుల్గా మనం బటన్స్ అవి ఇలా స్టాప్లర్తో చేసేసుకోవచ్చు. ఆ బటన్స్ కూడా ఎక్సెస్ చాలా ఇస్తాడు, బాక్స్ నిండా ఇస్తాడు. చూసారు కదా, అటు ఇటు ఇలా స్టాఫ్ చేసేసుకుంటే ఈ విధంగా పెట్టేసుకోవచ్చు అనమాట. అన్ని విధాలా యూస్ఫుల్. దీనిని కటోరా, కతీరా అంటారు. ఎలా అడిగినా సరే మనకు కిరాణా షాప్లో ఇస్తారండి. ఇది ఒంట్లో వేడి ఎక్కువైనప్పుడు మనం యూస్ చేస్తే చాలా మంచిది. అది చెట్ల నుంచి వచ్చే గమ్ ద్వారా తయారవుతుంది. అది నీళ్ళల్లో వేసిన తర్వాత ఒక ఐదు ఆరు గంటలకి మొత్తం అంతా ఉబ్బిపోయి వాటర్లో కలిసిపోయినట్టుగా ఎక్కువగా అయిపోతుంది, మంచు ముద్దలాగా. దాన్ని తీసుకొని మీరు ఈ విధంగా చేసుకోవచ్చు, వాటర్లో కలుపుకోవచ్చు, మజ్జిగలో కలుపుకోవచ్చు. నేనైతే ఇది ఒక రెసిపీ చూపిస్తున్నాను. ఇందాక మీరు చూసింది సుగంధి పాకం అండి. ఆ సుగంధి పాకం వేసేసి ఒక సీసా అయితే మూడు సీసాలు వాటర్ వేసేసి అందులో సబ్జా గింజలు వేసి నేను చూపించిన కటోరా కూడా వేసేస్తే ఈ విధంగా మంచి హెల్దీ డ్రింక్ తయారైపోతుంది.
ఇప్పుడు మీకు డీటాక్స్ వాటర్ ప్రిపరేషన్ చూపిస్తాను. ఇది చాలా హెల్దీ అండి. ఎక్కువ వాటర్ తాగలేని వాళ్ళు, అంటే కుదరదు కదా, కొంతమంది ఆఫీసులకు వెళ్తారు, స్కూల్స్కి వెళ్తారు, అలాంటి ఎంప్లాయీస్కి ఇది బాగా యూజ్ అవుతుందండి. ముందుగా నేను అందులో క్యారెట్ ముక్కలు, బీట్రూట్ ముక్కలు, అల్లం ముక్కలు, మింట్ లీవ్స్ అదేనండి పుదీనా ఆకులు, నిమ్మరసం వేసేసాను. ఇందులో వాటర్ పోసేసాను. ఇంకొకటి ఏంటంటే చియా సీడ్స్, చియా సీడ్స్ ఒక టూ స్పూన్స్ వేసేసి ఇది కనీసం త్రీ ఫోర్ అవర్స్ అలాగా సోక్ చేయాలి, నానబెట్టాలి. ఈ వాటర్ చాలా హెల్దీ అండి. ఫేస్ గ్లో రావాలి అనుకునే వాళ్ళకు కూడా ఈ వాటర్ చాలా యూజ్ అవుతుంది. ఈ డీటాక్స్ వాటర్ని గాజు సీసాలో కలపడం మంచిదండి. ఇక టేస్ట్ విషయానికి వస్తే హెల్త్ డ్రింక్స్కి మనం ఎప్పుడు కూడా టేస్ట్ ఎక్స్పెక్ట్ చేయకూడదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.